Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. అదొక రాజ్యం. ఆ రాజ్యంలో రాజుగారికి చాలా గొప్ప విలాసవంతమైన జీవితంతో పాటు తత్వ చింతన కూడా చాలా ఉంది. తాత్విక జ్ఞానం ఉంది. భగవంతుడిని ఏ రూపంలో చూడాలి, ఎలా సందర్శించాలి అనే గొప్ప జ్ఞానం కూడా ఉంది. అలాంటి తన యొక్క మానసిక స్థితి తన రాజ్యంలో ఎంతమందికి ఉందో పరీక్షించాలనుకున్నారు. రాజు వయస్సుగా చూస్తే చాలా చిన్నవారు. ఆయన ఏం చేశారు, ఒక పెద్ద ఎగ్జిబిషన్ పెట్టారు. అందరికీ తెలుసు కదా ఎగ్జిబిషన్ అంటే. అందులో ఎన్ని రకాల వస్తువులు ఉన్నాయంటే బంగారము, వెండి, ఆభరణాలు, వజ్రాలు, వైఢూర్యాలు, చాలా మామూలు వస్తువులు, చిన్న చిన్న వస్తువులు, రోజు మన దైనందిక జీవితంలో అవసరమయ్యే వస్తువులు కూడా ఆ ఎగ్జిబిషన్లో పెడతారు. పెట్టి ఆయన ఒక ప్రకటన చేస్తారు. ఏంటంటే, ఎవరైనా ఈ ఎగ్జిబిషన్కి రావచ్చు, ఈ విక్రయశాల అందాం, కరెక్ట్గా చెప్పాలంటే విక్రయశాల. ఇక్కడ కొన్ని వస్తువులు అమ్మబడతాయి, కొన్ని వస్తువులు ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకొని వెళ్ళచ్చు. ఆయన మొత్తము ఆ విక్రయశాలను రెండు భాగాలుగా చేసి, ఒక భాగంలో ఎవరికి కావాల్సిన వస్తువుల్ని వాళ్ళు తీసుకెళ్లే వస్తువులు కొన్ని, కొన్ని అమ్మే వస్తువుల్ని పెడతారు. ఈ విషయం వినగానే రాజ్యంలో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటి పనులు, వంట పనులు అన్నీ కంప్లీట్ చేసుకొని వారికి ఏ వస్తువు దొరకకుండా వారు చేజారిపోతారు అనే చింతనతో అందరూ ఈ ఎగ్జిబిషన్కి వస్తారు, ఈ విక్రయశాలకు వస్తారు. కొనుక్కునే సామాన్లు ఏవైతే కొనుక్కోవచ్చో ఆ చోట చాలా తక్కువ రద్దీ ఉంటుంది. ఏ వస్తువైనా తీసుకెళ్ళిపోవచ్చు అన్న చోట విపరీతమైన రద్దీ ఉంటుంది. ఎవరికి ఏది దొరికితే అది తీసుకెళ్ళడానికి సన్నద్ధులై ఉంటారు. ఆ ఎగ్జిబిషన్ కూడా ఎలా ఆయన అరేంజ్ చేస్తారంటే దగ్గర దగ్గర 2-3 ఎకరాల స్థలంలో అరేంజ్ చేస్తారు. కాబట్టి ఎంతమంది వచ్చినా అది అంత రద్దీగా ఉండదు. ఆయన పైన కూర్చొని చూస్తూ ఉంటారు, ఎవరు వస్తున్నారు, ఎవరు ఏం తీసుకెళ్తున్నారు, ఎవరి ఆలోచన పద్ధతి అంటే వాళ్ళు తీసుకునే వస్తువుల్ని బట్టి ఆయన వాళ్ళ యొక్క మానసిక స్థితిని అంచనా వేస్తూ పర్యవేక్షణలో కూర్చొని ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉంటుంది. ఒక అమ్మాయి వస్తుంది ఆ విక్రయశాలకి. ఆ అమ్మాయి ప్రతి వస్తువు దగ్గర నించొని ఆ సునిశ్చితంగా ఆ వస్తువుని చూడడం, అక్కడి నుంచి కదిలి ముందుకెళ్ళడం, మళ్ళా చూడడం, కదిలి ముందుకెళ్ళడం. కానీ ఏ ఒక్క వస్తువు మీద ఆ అమ్మాయి చెయ్యి వేసి తీసుకోదు. తీసుకోకుండా అలా అన్నీ చూసేసి బయటికి వెళ్ళిపోవడానికి సంసిద్ధురాలు అవుతుంది. ఏది తీసుకోదు. రాజుకు ఆశ్చర్యంగా ఉంటుంది, ఇదేంటి వచ్చిన వాళ్ళందరూ ఒకటే తీసుకోమంటే 2-3 తీసుకోవడానికి కూడా ఆలోచించకుండా అందరూ ముందుకెళ్తుంటే ఈ అమ్మాయి ఏంటి ఇంత విచిత్రంగా ఉంది అని రాజభటుల్ని పంపించి ఆ అమ్మాయిని పిలిపిస్తారు. ఆ అమ్మాయిని వాళ్ళు తీసుకొని రాజుగారి దగ్గరికి వస్తారు. రాజు ఒక ప్రశ్న వేస్తాడు, చూడమ్మా, ఇక్కడ ఏ వస్తువైనా తీసుకోవచ్చు అని చెప్పాను కదా, నువ్వు అన్నీ చూస్తున్నావు కానీ ఏది నువ్వు తీసుకోవట్లేదు, తీసుకోకుండా వెళ్ళిపోతున్నావు, నువ్వు దానికి కారణం ఏంటో వివరించగలుగుతావా?
అప్పుడు అమ్మాయి అంటుంది, రాజా, మీరు పెట్టిన ఏ వస్తువైనా ఎంతకాలం నేను వాడగలుగుతాను? కొద్ది కాలం వాడగలుగుతాను, కొన్ని రోజులు లేదా కొన్ని నెలలు. ఆ తర్వాత ఆ వస్తువుకి ఏ విలువ ఏ ప్రమాణం ఉండదు. ఏ విలువ ఏ ప్రమాణం లేకుండా అతి కొద్ది కాలమే జీవించి ఉండే వస్తువుల మీద నాకు మోహం ఎందుకు? అందుకని నేను ఏ వస్తువుని తీసుకోలేదు అంటుంది. అంటే మరి నీకు ఏ వస్తువుల మీద ప్రీతి లేదంటే దేని మీద లేదు, నాకు నేను నా యొక్క మానసిక స్థితిలో ఆనందంగా ఉంటాను అని చెప్తుంది. అప్పుడు రాజుగారు అడుగుతారు, పోనీ ఏదో ఒకటి కోరుకో నువ్వు అంటే ఆ అమ్మాయి అంటుంది, మరి నేను కోరుకున్నది ఇస్తారా అంటుంది. తప్పకుండా ఇస్తాను, నువ్వు ఏది అడిగితే అది ఇస్తాను అంటే, అయితే మీరే కావాలి నాకు అంటే. వెంటనే రాజు ఆశ్చర్యపోతాడు, పోయి ఇదేంటి ఇలా అడిగావు అంటే, అప్పుడు అంటుంది, ఈ మొత్తం ఎగ్జిబిషన్ని నేను సంసారంగా చూస్తున్నాను, మీరు భగవంతుడిగా చూస్తున్నాను. ఈ సంసారంలో ఉన్న ప్రతి వస్తువు అనిశ్చితం, తాత్కాలికం, వస్తాయి వెళ్ళిపోతాయి. కానీ భగవంతుడు అనేవాడు ఎప్పుడు మన మనస్సులో ఉండి మనల్ని రక్షిస్తూ ఉంటాడు. రాజు అంటే ప్రభువు, ప్రభువు దేవుడితో సమానం. సరే, మీరు నాకు కావాలి, నన్ను కూతురుగా మీరు దత్తత తీసుకోండి, అప్పుడు ఎగ్జిబిషన్ అంతా నాదే అవుతుంది అంటుంది. అంటే రాజు చాలా సంతోషిస్తాడు ఆ అమ్మాయి జ్ఞానానికి. అప్పుడు అడుగుతాడు, నువ్వు నేను చిన్నవాడిని అయినా పర్వాలేదు, నిన్ను నేను కూతురుగా దత్తత తీసుకుంటాను, వస్తావా? అప్పుడు అమ్మాయి అంటుంది, ఏదో మీరు అడిగారు కాబట్టి చెప్పాను, నాకు నా పూజనీయులు తల్లిదండ్రులు ఇంట్లో ఉన్నారు, నాకు ఈ వస్తువులు వేటి మీద ప్రీతి లేదు అని. ఆ రాజు కనిపిస్తుంది, ఈ అమ్మాయికి నేను ఏమి ఇవ్వాలి? ఏ వస్తువు ఇచ్చినా ఆ అమ్మాయి యొక్క మానసిక స్థితి ముందు ఆ వస్తువు వెలా తెలా పోతుంది అని నిర్ణయించుకొని ఆయన ఆ అమ్మాయికి చేతులెత్తి దండం పెడతాడు. ఈ కథ చిన్న కథ, కానీ అందరూ ఆలోచించాల్సిన కథ. ఏంటి ఇందులో ఆలోచించాల్సింది? మనం ఎప్పుడు కూడా మనకి ఈ మొత్తం సృష్టించిన భగవంతుడు, ఈ ప్రపంచమంతా ఒక ఎగ్జిబిషన్, మహాప్రపంచం, మహా సంసారం ఇది. ఈ సంసారంలో మనకి ఏం కావాలి అంటే భగవంతుడు మనకి ఏమిచ్చి ఏ అర్హత ఇచ్చి మన ఏం తీసుకోమన్నాడో అవి మాత్రమే తీసుకొని మిగతా సమయం అంతా భగవత్ చింతనలో గడపాలని, దీని గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించి సాధన చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః.